మాత్రం వాస్తవం జనరల్ గా ఒక మూడున్నర నాలుగు ఏళ్ళకు వస్తుంది కోపం ప్రభుత్వం మీద పని చేయకపోతే తెలంగాణ ప్రజలు మంచోళ్ళు ఏమో ఇంకా టైం ఉన్నది కదా ఇంకా వచ్చే సంవత్సరం చేస్తాడేమో మళ్ళా బడ్జెట్ లో పెడతాడేమో ఆరు నెలలకేమైనా చేస్తాడేమో ఇట్లుంటది కథ కానీ రేవంత్ రెడ్డి కాడికి వచ్చే వరకు మాత్రం సంవత్సరం లోపట్నే ఆ నీలి రంగు నక్క మొత్తం వర్షంలో దడిసింది అసలు రంగు బయట పడ్డది ఎప్పుడు ఈ నక్కను వదిలించుకుందామని తెలంగాణ సమాజం మొత్తం ఇవాళ ఎదురు చూస్తా ఉన్నది ఇది వాస్తవం ఒకటి రెండు కాదు ఎన్ని అబద్దాలు ఎన్ని ఎన్ని అబద్ధాలు ఈ ఆరు గ్యారెంటీలు చార్సో బి హామీలు నేను వాటి గురించి చెప్పనే చెప్పా ఫ్రీ బస్ అన్నాడు తులం బంగారం అన్నాడు స్కూటీ అన్నాడు మన్న అన్నాడు మశానం అన్నాడు ఏది లేదు ఉన్నదే వేయింది ఉన్న రైతు బందే ఎగ్గొట్టినోడు కొత్త ఏమని ఇస్తాడా అమ్మతోడు చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు రేషం ఉన్న మనిషి అయితే ప్రజలు తిట్టే తిట్లకు ఎప్పుడో చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి బతుకున్నాడు పురాగా సిగ్గు తప్పినోడు పురాగా ఇద్దెత్తు లేనోడు కాబట్టి బతుకుతున్నాడు కాని ఇంకోడు ఇంకోడైతే ఎప్పుడన్నా నాయంత ఓ ప బకెట్లో నీళ్ళు పోసుకొని ఆయన నీళ్ళు చచ్చిపోతున్నాడు అరే రామ ఏం తిట్టుడు అది మేము కూడా ఇన్నాం మస్తుగా ఇన్నాం కానీ అవి ఏం తిట్లు నాయన ఆడ మూసి ఒడ్డు పంట పోయి ఇక్కడ గొట్టం ఆలస్యం ఏడున్నాడు రమ్మను అని అరే గంత కోపం ఎందు మామూలు కోపం లేదు ఒక్కొక్కలకు రమ్మను ఇప్పుడు ఇక్కడ రమ్మను దమ్ముంటాయి నిజంగా చెప్తున్న రేవంత్ రెడ్డి గారు కెమెరాలో చూస్తున్నావు ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నీ వాళ్ళు నా గెరికే రేవంత్ రెడ్డి యాద పెట్టుకో యాడికి పోయినా ఒక ఐదు ఆరు వందల మంది సెక్యూరిటీని పెట్టుకుని లేకపోతే మాత్రం ఈ బలగొట్టేటట్టున్నారు ప్రజలు ఎక్కడికి పోయినా